ఆఖరు మాట కూడా లాస్ట్ టైం పలుకుతున్నాడు, తండ్రి నా ఆత్మ నీకు అప్పగించేస్తున్నానయ్యా అంటే ఆఖరు మాటలో మనకు తెలిసే విషయం ఏంటంటే మన ఆత్మలను కూడా దేవుడికి మనం ఏం చేయాలి తెలుసా? అప్పగించాలి. అదేంటి మన ఆత్మలను మనం అప్పగించడం ఏంటి దేవునికి? మన ఆత్మను మనం అప్పగించడం ఏంటి? అవును, మన ఆత్మలను మనమే అప్పగించాలి, మనమే అప్పగించాలి. చెప్పనా, ఒక భర్తకు భార్య దేహాన్ని అప్పగించేస్తుంది, ఇది ధర్మం అంటున్నాం. భర్త భార్యకు దేహాన్ని అప్పగించేస్తుంది, ఇది ధర్మం అంటున్నాం. పిల్లల కోసం తల్లిదండ్రులు కష్టపడటం, వారిని కష్టపెట్టి పెంచడము, పోషించడము, చదివించడం, ఇది ధర్మం అంటున్నాం. తల్లిదండ్రులు పిల్లల్ని కన్నందుకు పిల్లలు తల్లిదండ్రులను చూడాలి, ఇది ధర్మం అంటున్నాం. ఇవన్నీ ధర్మాలైనప్పుడు ఆత్మను మట్టి దేహములోనికి పంపించిన ఆయనకి కూడా ఈ మట్టి దేహము ఆత్మను అప్పగించడం కూడా ధర్మం, ధర్మం, ధర్మం. అవునా?